నమస్తే, welcome to our channel. Andhra Pradesh deputy CM Pawan Kalyan మాట ఇచ్చారంటే నిలబెట్టుకుంటారని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలోనే ఉప్పాడ, తొండంగి, కొత్తపల్లి గ్రామ మండల పరిధిలోని భూములను ఏకంగా 2180 ఎకరాల భూములను రైతులకు తిరిగి ఇచ్చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి కాకినాడ సెజ్ భూములను మళ్ళీ మీకే ఇచ్చేస్తామని రైతులకు ఆయన ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటున్నారు. మనం గతంలో కూడా చూసాం, వైఎస్ రాజశేఖర రెడ్డి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా భూములు లాగేస్తున్నారు అని చెప్పి ఈవెన్ రెవెన్యూ సదస్సులో కూడా ఎన్నో అప్లికేషన్స్ వచ్చినటువంటి దాఖలాలు చూసాం. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు తిరిగి రైతులకు భూములు ఇచ్చడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas. నమస్తే సార్.
నమస్తే.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సమస్యలను పట్టించుకోవట్లేదని చెప్పి వైసీపీ తీవ్రంగా విమర్శలు చేస్తుంది. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan Kalyan ఏదైతే హామీ ఇచ్చారో ఉప్పాడ, కొత్తపల్లి, తొండంగి మండల పరిధిలోని కాకినాడ సెజ్కి సంబంధించినటువంటి భూములను మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తామని రైతులకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీగా మేము తిరిగి ఇచ్చేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ విధంగా చూడాలంటారు ఈ శుభ పరిణామాన్ని? మనం గతంలో కూడా చూసాము, వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, వీళ్ళ అధికారంలో భూ ఆక్రమణలు, భూ కబ్జాలు చాలా జరిగాయని చెప్పి ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా మొరపెట్టుకున్నటువంటి దాఖలాలు చూస్తాం. మరి ఇప్పుడు ఈ తిరిగి భూములు ఇచ్చేదాన్ని ఏ విధంగా చూడాలంటారు? ఏం చెప్తారు మీ అభిప్రాయం?
అంటే ఇది కదా ప్రజలు కోరుకున్నది, దీనికోసం కదా వాళ్ళందరూ వీళ్ళని ఓట్లేసి గెలిపించింది. ఇప్పుడు ఇది బాధితులు తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి బాధితులకు న్యాయం చేయాల్సిన బాధ్యత చంద్రబాబు, Pawan Kalyan ప్రభుత్వం పైన ఉందన్నమాట. ఇప్పుడు నిందితులకేమో చుక్కలు చూపిస్తున్నారు. మామూలుగా ఏది మనం చూసాం, లిక్కర్ కేసులో నిందితులందరినీ అరెస్ట్ చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు jogi ramesh కూడా పరారీలో ఉండి ఉంటాడు, మరి అతను కూడా ఇవాళ రేపు అరెస్ట్ అనుకుంటాను. అటు నిందితులకేమో చుక్కలు చూపిస్తున్నారు, వాళ్ళేం పరారైపోతున్నారు. ఇటు బాధితులకేమో న్యాయం చేస్తున్నారు. అసలు ఇదే ఫస్ట్ టైం ఏమో నాకు తెలిసి, ఏది ఒకసారి రైతుల దగ్గర తీసుకున్నటువంటి భూములు మళ్ళా వెనక్కి తిరిగి ఇవ్వటం అనేది ఇది శుభ పరిణామం. వాళ్ళు కోరింది, మరి ఈ ప్రభుత్వం చేసింది. కాకినాడ సెజ్, అది దాని చరిత్ర చెప్పాలంటే దగ్గర దగ్గర 10,000 ఎకరాల్లో పెట్టారు అప్పట్లో. ఏంటి, రాజశేఖర రెడ్డి హయాంలో. మొదట్లో నీకు నేను ఒక 15 years back సంగతి చెప్తున్నాను. అసలు చంద్రబాబు అక్కడికి వెళ్ళి ఆ పొలాలు దున్నాడు. అప్పట్లో ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాకినాడ సెజ్ ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కి వ్యతిరేకంగా చంద్రబాబు స్వయంగా ఆయనే ఆ భూముల్ని దున్నాడు అనమాట. ఏం చేస్తారో చేసుకోండి, నేను రైతుల తరఫున మరి నేనే దున్నుతున్నాను, నా మీద కేసులు పెట్టుకోండి అంటూ అంత తీవ్ర నిర్ణయం తీసుకున్నాడు అప్పట్లో. అప్పట్లో 10,000 ఎకరాల్లో పెట్టారు ఈ కాకినాడ సెజ్ అనే.
మరి అలాంటి దీంట్లో మరి రైతులంతా తిరగబడుతున్నారు, ఆందోళనలు చేస్తున్నారు. మనం చూసాము అక్కడ ఏది ఆ మత్స్యకారులు ఏ విధంగా రోడ్ల మీదకి వచ్చి కొన్ని కొన్ని చోట్ల బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్న నేపథ్యంలో ఇది ఏది Pawan Kalyan ఇచ్చిన హామీ, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ, ఎన్ని హామీలు నెరవేర్చారమ్మా? కానీ హామీలు నెరవేర్చే పనిలో వాళ్ళు ఉన్నారు, కానీ దాని గురించి ప్రజలకు చెప్పుకునే పనిలో కూటమి నేతలు ఉన్నారా? తెలుగుదేశం కానీ, Janasena కానీ, లేకపోతే బీజేపీ కానీ మేము ఇది చేశాం, ఇంత స్వల్ప కాలంలో ఇన్ని హామీలు నెరవేర్చామని ప్రచారంలో మాత్రం వెనకబడ్డారు.
అదే వాళ్ళకి మైనస్ పాయింట్ అవుతుంది.
మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా క్లాస్ పీకారు. ఏది కరెంటు ఛార్జీలు తగ్గించారమ్మా. ఇప్పుడు యూనిట్ కి 13 పైసలు కరెంట్ ఛార్జీలు తగ్గించారు.
ఫస్ట్ టైం.
అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పైసా తగ్గిలా ఇంతవరకు ఎప్పుడు ఇన్నేళ్లలో. పెంచడమే తప్ప తగ్గించడం అనేది తెలియదు, అనుభవం లేదు. అట్లాంటిది మరి 13 పైసలు యూనిట్ కి తగ్గిస్తే, అరే 5 పైసలు పెంచితేనేమో తాటికాయ అంత అక్షరాలతో రాసి పారేస్తారు. అటు మీడియా కానీ ఇటు ప్రతిపక్షం కానీ గగ్గోలు పెట్టింది. మీరు చేసిన మంచి మీరు చెప్పుకోకపోతే ఎవరు చెప్తారు? అంటే ఇప్పుడు ఫస్ట్ టైం దేశ చరిత్రలో పెంచిన కరెంట్ ఛార్జీలు వెనక్కి తగ్గిస్తామన్నారు. వీళ్ళే హామీ ఇచ్చారు, ఏది రోల్ బ్యాక్ చేస్తామన్నారు. కరెక్ట్ గా రోల్ బ్యాక్ చేశారు. అది 13 పైసలే కావచ్చు, కానీ దానివల్ల ఎంత బెనిఫిట్, ఎంత గొప్ప సంప్రదాయం అది. అది జనం కోరింది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడమ్మా. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. 32,000 కోట్ల భారాలు వేశారు ప్రజలపైన, పిండారు అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టేది. మామూలుగా అప్పట్లో ఏంటి, జగన్ టైంలో ప్లగ్గులో వేలు పెడితే షాక్ కొట్టింది, కానీ బిల్లు చేత్తో పట్టుకుంటేనే షాక్ కొట్టింది ఆ కరెంటు బిల్లు చూడంగానే. అట్లాంటిది 13 పైసలు తగ్గిస్తే మరి కనీసం వీళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. ఎక్కడో దాకా ఎందుకు ఇప్పుడు ఇదే ఏది కాకినాడ సెజ్, ఇప్పుడు మరి దీనివల్ల దగ్గర దగ్గర ఒక 1400 మంది రైతులకు మేలు. నువ్వు చెప్పినటువంటి ఆ ఉప్పాడ, తొండంగి ఆ మండలాల్లో కాకినాడ సెజ్ భూములు వెనక్కి ఇవ్వడాన్ని ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానిస్తున్నారు. రైతులు నిజంగా పండగ చేసుకోవటం అనమాట. మరేంటి జగన్మోహన్ రెడ్డి దీనికి కూడా ధర్నాకి పిలిపిస్తాడా? అతను ఏ మంచి నిర్ణయం జరిగినా, ఏ గుడ్ డెసిషన్ తీసుకున్నా దానికి మళ్ళా బురద జల్లుతాడు, దాని మీద మళ్ళీ ఏదో ఈకలు పీకాలని చూస్తాడు. ఇప్పుడు నువ్వెందుకు చేయలేకపోయావు? నీకు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి జనం. మరి 151 సీట్లతో ఆయన్ని ముఖ్యమంత్రి చేస్తే ఈ భూములు ఎందుకని వెనక్కి తిరిగి ఇవ్వలేదు?
ఈ పని నువ్వు చేసుంటే మరి నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. 11 సీట్లకు పరిమితం అయ్యేవాడు కాదు కదా. ఇచ్చిన అవకాశాన్నేమో దుర్వినియోగం చేయటం కాదు, ప్రజల రక్తం పీల్చాడు. ఏంటి 13 లక్షల ఎకరాలు భూములకు కబ్జా చేశారమ్మా. ఆ ఫ్రీ హోల్డ్ లో పెట్టేసి ఆ చుక్కల భూములు, అసైన్డ్ భూములు, ఆ జియో 596 ఏదో ఒకటి తీసుకొచ్చి అప్పట్లో జవహర్ రెడ్డి ద్వారా ఏం చేశారు? అసలు జవహర్ రెడ్డే కబ్జాలు అన్నారు. సిఎస్ గా ఉన్నటువంటి వ్యక్తి పైన భూ కబ్జాల ఆరోపణలు, ఆయన కొడుకు పైన, ఆయన మేనల్లుడి పైన, అటు భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టూత దగ్గర దగ్గర 2000 ఎకరాలు కబ్జా చేశారని ఆయన Janasena మూర్తి యాదవ్ రోజు ప్రెస్ మీట్ పెట్టేవాడు.
అవును.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన 15 మండలాల్లో 20,000 ఎకరాలు కబ్జా అన్నారు. ఎక్కడ పుంగనూరు, మదనపల్లి, ఆ పీలేరు, ఆ తంబళ్లపల్లి 4 నియోజకవర్గాలు తుడిచిపెట్టారన్నారు. ఆ మదనపల్లి ఫైల్స్ తగలబెట్టారు కదా, ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి అతను ఏంటి అసలు అతను ఒక పెద్ద భూ బకాసురుడిగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి కుటుంబం అసలు ఒక గ్రామం గ్రామం కబ్జా చేసి పారేశారని 996 ఎకరాలంట.
అవును.
రాగాలపల్లి అని చెప్పి అదేదో జమీందారీ భూములు ఆయన, ఆయన అనుచరులు, ఆయన కుటుంబ సభ్యులు. ఇవాళ ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదు, అక్కడ సుబ్బారెడ్డి. కాకినాడ సెజ్ అనగానే మనకు గుర్తొచ్చేది కాకినాడ పోర్టు, ఏంటి పాయింట్ బ్లాంక్, ఏంటది పాయింట్ బ్లాంక్ లో మరి కేవీ రావుని బెదిరించారా?
విక్రాంత్ రెడ్డి. విక్రాంత్.
కేవీ రావుని బెదిరించేప్పుడు 3,600 కోట్ల విలువైన షేర్లు రాంచుకున్నారు. ఎన్ని కోట్లు? అదేమన్నా 1 కోట 2 కోట్ల? 3,600 కోట్ల రూపాయల విలువైన షేర్లు. ఆ విక్రాంత్ రెడ్డి, అతని పేరేంటి, సుబ్బారెడ్డి కొడుకు, జగన్మోహన్ రెడ్డి తమ్ముడు, విక్రాంత్ రెడ్డి పైన ఆరోపణలు.
విక్రాంత్.
ఏమైంది ఆ కేసు? ఆ కేసు మళ్ళా ఏమి ముందుకి నడవట్లేదా? అంటే జగన్ హయాంలో పాయింట్ బ్లాంక్ లో బెదిరించి భూములు లాక్కోవటం, కబ్జాలు చేయటం. ఇప్పుడు నేను చెప్పిన 13 లక్షల ఎకరాల్లో 5.65 లక్షల ఎకరాలు ఎవరి? బీసీ, ఎస్సీ, ఎస్టీ, అసైన్డ్ భూములు అన్నమాట. అన్ని కబ్జాలు చేసిన దీంట్లో అక్కడ ఉత్తరాంధ్రలో సుబ్బారెడ్డి, Vijayasai Reddy, గుడివాడ అమర్నాథ్, ఈ బ్యాచ్ బ్యాచ్ అక్కడ వాళ్ళు తుడిచిపెట్టేశారు అక్కడ విశాఖలో.
అవును.
అరే ప్రతి ఒక్కడు ఎక్కడికక్కడ భూ కబ్జాలకు పాల్పడి అప్పట్లో ఎమ్మెల్యేలు అంటే ఒక కబ్జా కోరులు అనే చెడ్డ పేరు తీసుకొచ్చిన జగన్ ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది దీన్ని? ఇవాళ కాకినాడ సెజ్ భూములు ఆ రైతులకు తిరిగి ఇచ్చారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్నమాట. దీన్ని స్వాగతించాలా. ఇది ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే మీరు రైతు ఇస్తే తీసుకోండి, రైతుకు న్యాయం చేయండి. ఆ భూమి ఇచ్చిన రైతు అతని బిడ్డకి మీరు పెట్టే ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి కూడా తీసుకున్నాడు అమ్మా భూములు, సరస్వతి సిమెంట్సా?
దాచేపల్లి దగ్గర సరస్వతి సిమెంట్స్ భూముల్లో ఇంతవరకు అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టాల. ఇప్పుడు పెట్టి ఇప్పుడు తీసుకుని ఎన్నాళ్ళు అయింది, అదేమంటే నేను కొన్నానంటాడు. ₹1,00,000 భూమి నేను 3 లక్షలు ఇచ్చానని చెప్తాడు. ఇప్పుడు రేట్ ఎంత అక్కడ? ఇప్పుడు నీ భూములు నువ్వు తీసుకున్న 3 లక్షలు ఇచ్చిన భూముల రేటు ఇప్పుడు ఎంత ఉంది? మరి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చావా ఆ రైతుల బిడ్డలకి? అందుట్లో 28 ఎకరాలు అటవీ భూములు కబ్జా అంట. అక్కడ 75 ఎకరాలు పెద్దిరెడ్డి అటవీ భూములు కబ్జా. ఇక్కడ మంగళంపేట. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక 115 ఎకరాలు సీకే దిన్నె మండలంలో Sajjala estate, Peddireddy estate, Jagan estate, వీళ్ళ జాగీర్లు అయిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో కాకినాడ సజ్జలో భూములు వెనక్కి తిరిగి ఇచ్చినందుకు కాకినాడ, ఉప్పాడ, తొండంగి ఆ రైతుల తరఫున మనం ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కి కృతజ్ఞతలు తెలియజేద్దాం.
మరి కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని, రైతులకు మంచి చేసే ప్రభుత్వం అని, ఈ విధంగా భూములను ఎప్పుడు తిరిగి ఇవ్వలేదని తిరిగి ఇచ్చినందుకు అటు చంద్రబాబు గారికి ఇటు Pawan Kalyan గారికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. Thank you sir.
నమస్తే.